నమస్తే, welcome to Telugu360. సంచలనంగా మారిన కేసు ఈ కార్ కేసు అని చెప్పుకోవచ్చు. కేటీఆర్ అరెస్ట్ అని కూడా చాలా వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. క్లియర్ కట్గా తెలుసుకునే ప్రయత్నం తెలుస్తాం. గుంటి మంజుల గారు బీఆర్ఎస్ సీనియర్ నాయకురాలు అయితే ఉంది, ఒకసారి తెలుసుకుందాం. మేడం నమస్తే మేడం, ఎలా చూస్తున్నారు మేడం ఈ కేటీఆర్ గారు అరెస్ట్ అవుతారంట, రేపు మాపు అరెస్ట్ అవుతారని చాలా వస్తూ ఉన్నాయి.
నమస్తే అమ్మా.
మరి నిజంగా మరి మీరు ఎలా చూస్తూ ఉన్నారు ఈ వార్తల్ని?
మేము ఎలా చూస్తున్నామంటే కేటీఆర్ అరెస్ట్ అంటారు, అల్లు అర్జున్ అరెస్ట్ అంటాడు. ఇవన్నీ ముఖ్యమంత్రి, అసలు ముఖ్యమంత్రి అన నేను గుంపు మేస్త్రి వాడు. ఆ గుంపు మేస్త్రికి టైంపాస్. ఇది ఇప్పుడు ఎట్లయిపోయిందంటే లొట్ట పీస్ కేసు అయిపోయింది. వాడు ఒక లొట్ట పీస్ గాడు, ఇది ఒక లొట్ట పీస్ కేసు అయిపోయింది. కేసులో ఏమన్నా కేసు అనేది ముఖ్యమంత్రి అంత పెద్ద కేసు కాదు ఇది. దాన్ని వదిలిపెట్టు, అదంతా క్లియర్గా ఉన్నది. ఇచ్చిండ్రు, తీసుకున్నారు. కేసు ఎక్కడికి నుంచి పెట్టిండ్రు?
అంత పెద్ద కేసు కాదని చెప్తా ఉన్నారు. 55 కోట్ల రూపాయలు తెలంగాణ ప్రజల సొమ్ము దుర్వినియోగం చేశారని చెప్తా ఉన్నారు. ఆడ
దుర్వినియోగం ఎట్లయితుంది? ఆయనకి అసలు ఏమీ తెలియదు, దాని గురించే తెలియదు. అది ఎంత దానికి ఈ రేస్ కేసులో ఎంత లాభం వచ్చింది, ఎంత ఏంది, దాని గురించే తెలియనోని గురించి కేసు ఎట్లా పెడతాడు? అసలు తీసుకున్న ఇచ్చిన ఆయన మంచినే ఉన్నాడు, తీసుకున్న ఆయన మంచినే ఉన్నాడు. అప్పుడు అయినప్పుడు కూడా 700 కోట్ల ప్రాఫిట్ మన తెలంగాణలో బిజినెస్ అయింది. హోటళ్ళు, బార్లు, రెస్టారెంట్లు, 35,000 మంది, 35,000 కోట్ల మంది దాన్ని చూసారు. మొత్తం ప్రపంచవ్యాప్తంగా చూసిండ్రు. భారతదేశానికి ఒక మా ఇమేజ్ని తీసుకొచ్చిండు కేటీఆర్. దాని గురించి అరెస్ట్ చేస్తుండా, లేకుంటే వీనికి ఏం అర్థం కాకుండా ఆ కేసును ఆ బ్రాండ్ వదిలిపెట్టిండని ఆ కేసు పెడుతుండా? ఫస్ట్ ఇది ఒక్క డ్రామా చేస్తున్నాడమ్మా గుంపు మేస్త్రిది. ఎందుకంటే వాడు ప్రతి ఒక్కటి తప్పించుకోవడానికి ఈ 1 ఇయర్లో మీరు చూడండి, ప్రజలు గమనిస్తుర్రు, మామూలు జనాలు గమనిస్తుర్రు. మేము చెప్పాల్సిన పని లేదు, మీరు అడిగినందుకు చెప్తున్నా. 1 ఇయర్ పాలనలో రైతు బంధులు ఎక్కడ పోయినాయి, 6 గ్యారంటీలు ఎక్కడ పోయినాయి, లగచర్యలో అంటే రైతులను కొట్టింది ఆ కేసులు ఎక్కడ పోయినాయి, వాళ్ళ నష్టపరిహారం ఏమో హైడ్రా చేసిండు. హైడ్రా ఒక పెద్ద డ్రామా చేసిండు, మళ్ళా స్టార్ట్ చేసిండు కాజాగూడల. దాందేమైంది? 7,000 మంది, 7,000 ఇండ్లు కూలగొట్టిండు ఈ ప్రబుద్ధుడు, ఈ మూర్ఖుడు. అసలు వాని ఎన్ని తిట్టినా కానీ తిట్లన్నీ అయిపోతున్నాయి, కానీ వానికి మాత్రం తిట్టనిక మాకు ఇంకా ఒక డైరీ తీయాల్సి వస్తుంది నాకు ఇప్పుడు. తిట్లు మనకి తిట్టాలి అంటే ఒక డైరీ తీసి ఒక కొత్త డైరీ రాయాల్సి వస్తుంది. 25లో డైరీ రాద్దాం అనుకుంటున్నా ఇక నేను రేవంత్ రెడ్డి మీద. ఎందుకంటే ఇది ఒక పెద్ద భూతద్దంలో పెడుతున్నాడు. ఇప్పుడు రైతు బంధు, రైతు బీమా ఏమి ఇస్తా అన్నాడు? 15,000 ఇస్తా అన్నాడు. ఓ 15,000 ఇస్తా, 2 లక్షలు ఇస్తా, రుణమాఫీ చేసేస్తా, ఇవన్నీ ఎక్కడ పోయినాయి రేవంత్ రెడ్డి? ఇవన్నీ ఎక్కడ పోయినాయి గుంపు మేస్త్రి? ఇవన్నీ అడిగి 12,000 ఇస్తున్నాడు. ఆ 12,000 కూడా మీ ఛానల్ ఏం ఛానల్ ఇది?
Telugu360.
Telugu360 days అయిపోతుంది. మళ్ళీ 26లో మళ్ళీ నన్ను ఇంటర్వ్యూ తీసుకో, అప్పటికి కూడా ఈ రైతు బంధు 12,000 వెయ్యడు వాడు. అది ఎవరికి ఇస్తున్నాడు? ఎవరికి ఇస్తుండు? భూమి ఎవరైతే పండిస్తాడో వానికే ఇస్తాడంట. అంటే భూమి పండించేటోళ్ళు గవర్నమెంట్ సర్వెంట్స్ ఉండని, భూమి ఉన్న వాళ్ళకు రైతు బంధు ఇయ్యడా? అంటే వేరే వాళ్ళకి ఇక రైతు బంధు అంటే పండించేటోనికే రైతు బంధు ఇస్తా అంటే అలా ఎంతమందికి ఇస్తాడు? ఇది ఆల్రెడీ 2 రైతు బంధులు ఎగ్గొట్టేసిండు. 7,500 రూపాయలు ఇప్పుడు రైతులకు బాకీ ఇవ్వాలి. అది దాని మీద పెట్టు, ఇది దీనికెందుకు? మొత్తం తెలంగాణను చూడాలి నువ్వు, కానీ ఓన్లీ కేటీఆర్ని ఎందుకు చూస్తున్నావు మాకు అర్థమవుతుంది. ఎందుకంటే కేటీఆర్ గారు దాన్ని ప్రశ్నిస్తున్నాడు, ప్రతి ఒక్కదాన్ని అసెంబ్లీలో ప్రశ్నిస్తుండు. ఇది అసలు ఈ టాపిక్ అసెంబ్లీలో మాట్లాడమందాం, పబ్లిక్ ముందే మాట్లాడదామన్నాడు, ఎందుకు పెట్టలేదు అప్పుడు? అప్పుడు అది అయిపోయిన తర్వాత ఇది పెద్ద భూతద్దంలో పెట్టే అంత సీన్ ఏం లేదు, అంత పెద్ద కేసు ఏం కాదు, అది ఆయన చూసుకుంటాడు. జనాలకు ఏం చేస్తున్నావు, ఇప్పుడు ఏమి ఇచ్చే హామీలు ఏమున్నాయి అవి కంప్లీట్ చేయమని చెప్పేస్తున్నాయి. ఈ గుంపు మేస్త్రికి కళ్యాణ లక్ష్మిలో తులం బంగారం ఇస్తాడు, ఇస్తుండా? ఇస్తలేడు కదా. ఇవన్నీ జనాలను ఇంతకుముందు రేవంత్ రెడ్డి ఎలక్షన్లు కాకముందు దుమ్ము లేపుతా మార్పు మార్పు అన్న చూడు, ఈ మార్పు నీకు తీసుకొని వస్తాడు. ఇప్పుడు తొండలు ఇడుస్తా, పాముడీలు ఇస్తా, చెడ్డీలు ఇప్పుతా, ఇవన్నీ మాటలు మన మాటలు. ఆ మాటలు విని విని బోర్ వచ్చేసింది. ఇప్పుడు పిల్లలను కూడా నువ్వు ముఖ్యమంత్రి వన్ డే సీఎం అయితే ఏం చేస్తామంటే రేవంత్ రెడ్డి గారిని పక్కకు జరుపుదామన్నట్టు. అది రేవంత్ రెడ్డి పాలన.
మీరేమో 6 గ్యారెంట్ల గురించి అడుగుతా ఉన్నారు. మరి ఇట్లా కొడుకేమో ఈ కార్ రేసులా, తండ్రి ఏమో కాళేశ్వరం కేసులా, ఇంకోరేమో గొర్రెల స్కామ్ కేసులా, తెలంగాణ సొమ్ము అంతా తీసుకున్న తర్వాత
ఆయనకి ఏం పని లేదా కదా, నా మాట వినండి, వానికి ఏం పని లేదు. ఇంతకుముందు అప్పులు అన్నాడు, అప్పులు ఎన్ని చేసినాం అనేది మాకే మన హరీష్ అన్న అసెంబ్లీలో చెప్పిండు. ఎన్ని చేసినాం అనేది కరెక్ట్ 42,00,000 42,000 కోట్లు మేము ప్రతి సంవత్సరం చేస్తే వీడు 1,22,000 27,000 కోట్లు చేసిండు. ఏం చేసినావు, ఈ అప్పులు చేసినావు, దీని లెక్క చెప్పు మాకు. ఇప్పుడు మా 10 సంవత్సరాల పాలన 4 లక్షలన్నర అన్నాడు. దాని మీద తప్పు తప్పుగా చెప్పిండు పబ్లిక్ మొత్తం, ఓ 7 లక్షల కోట్లు అది ఇది అని చెప్పి. ఎన్ని రోజులు నమ్ముతాడు ఈ గుంపు మేస్త్రి అబద్ధాలు? అబద్ధాలు ఎన్ని రోజులు నమ్ముతారమ్మా? అబద్ధం అంట మొత్తం తిరిగేసి వస్తుంది, నీ సత్యం ఆడనే కూర్చుంటుంది అంట. అట్లాంటి పరిస్థితి ఇప్పుడు లేదు. ఎర్రి పువ్వు పెట్టుకునేటోళ్ళు ఎవరు లేడు. నువ్వు ఏం చేస్తావో ఇప్పుడు మళ్ళీ జిల్లా పరిషత్ అవన్నీ ఎలక్షన్స్ వస్తున్నాయి ఊర్లలో, దాని గురించి ఇప్పుడు రైతు బంధు అంటున్నాడు. ఆ రైతు బంధు కూడా అప్పటి వరకు కూడా ఒక 10% కూడా ఇస్తాడో వేయడు. అది కూడా
కేటీఆర్ తప్పు చేయలేదు, కానీ కేటీఆర్కి మరి అరెస్ట్ భయం పట్టుకుంది. అందుకే ఏసీబీ అధికారుల దగ్గర పోయినప్పుడు కూడా లాయర్లను పట్టుకొని పోయిండు, అక్కడ పోయినప్పుడు కూడా కొంత అరెస్ట్ భయం పట్టుకుందని చెప్తా ఉన్నారు. ఇలా
కేసీఆర్కి అరెస్ట్ భయం కాదురా పిచ్చోడా, నీకు కేటీఆర్ కేసీఆర్కు ఎవరికి అరెస్ట్ భయం లేదు.
కేటీఆర్
ఉద్యమకారులం మేము, ఉద్యమాలలో తిరిగినాము, ఎన్నో రోజులు జైళ్ళలో ఉన్నాము. నీ అరెస్టు నీ కేసు ఏందో చూసుకో ఫస్ట్. నీ కేసు ఎక్కడ పోయింది? రెడ్ హ్యాండ్గా పట్టుకపోయినావు నువ్వు, నీ కేసు ఇంకా ఓపెన్ కాలేదు. ఆ ఓపెన్ అయితే దాని గురించి మాట్లాడు. ఇప్పుడు ఆయన మంచిగా పిలిస్తే పోయిండు 45 నిమిషాలు. నువ్వు నీకు దమ్ము లేక లోపలికి పిలుచుకోలేదు, నువ్వు దమ్మునుంటే లోపలికి పిలుచుకొని మాట్లాడుతుంటివి. దాంట్లో ఏమి లేనప్పుడు ఏం చేస్తావు రా నాయన? నీ కేసు ఇప్పుడు ఓపెన్ అవుతుంది, అంత లోపల నువ్వు ఏ పార్టీలో పోతావు అర్జుడు. నీ మంత్రులే చూస్తున్నారు నువ్వు ఎళ్ళకి జంప్ అవుతావు అని. నీ ముఖ్యమంత్రి చేరు దోకా ఉన్నది కాబట్టి ఇవన్నీ పిచ్చి కథలు పిచ్చి నిర్ణయాలు తీసుకుంటారు. నీకే నలుగురు మంత్రులు ఇజ్జత్ ఇయ్యనప్పుడు మేమేమి ఇస్తాం రా నాయన నీకు? దొంగ వాడు, పెద్ద దొంగ. ఆ దొంగకు మేము మాట్లాడాల్సిన పనే లేదు.
ఫైనల్గా ఏం చెప్తారు అనుకున్న తెలంగాణ ప్రజలకు కానీ ఇప్పుడు ఈ జరుగుతున్న అన్ని అంశాలపైన ఏం చెప్పదలుచుకున్నారు?
ఏం చెప్పదలుచుకోలేదు. తెలంగాణ ప్రజలకు ఇప్పుడు మంచిగా హుషారైపోయి మార్పు మార్పు అనేది మంచిగా మార్పు ఇచ్చిండు అందరికి. 4 కోట్ల ప్రజలకు చెప్తున్నా, ఈరోజు కేటీఆర్ అన్నది ఏది ఒకటి ఏదో తిప్పుతున్నాడు మన చుట్టూ. 4 కోట్ల ప్రజలు ఫస్ట్ రైతు బంధు అడుగుండి, రైతు బీమా అడుగుండ్రి, కళ్యాణ లక్ష్మి అడుగుండి, తులం బంగారం అడుగుండి, పెన్షన్లు అడుగుండ్రి. ఇవన్నీ ఎక్కడ పోయినాయి? 6 గ్యారంటీలు అడగండి. ఇవన్నీ అడిగిన తర్వాత కేటీఆర్ ఏముంది, కేటీఆర్ కేసు అడుగుతాడు, ఏమన్నా అయితే నీ కేసు నువ్వు చూసుకో అంటున్నా నేను. ఫస్ట్ అయితే ఫస్ట్ రేవంత్ రెడ్డి గారి కేసు ఏమైందో 4 కోట్ల ప్రజలు అడగాలి. వాని కేసు ఏమైంది? అట్లాంటివని మేము ముఖ్యమంత్రిగా కూర్చోబెట్టిన వాళ్ళు ఏం చేయింది? ఉద్యమకారుడు తెలంగాణ తెచ్చినోనికి కోట్ల కేసులు వీటికి భయపట్టిస్తుండా? నీ అట్లాంటి వాళ్ళు భయపడతారు రేవంత్ రెడ్డి, నువ్వు పోయి దాక్కున్నట్టు దాక్కునే రకం కాదు. బెడ్రూమ్లలో పోయి దాక్కున్నాడు, అక్కడిక్కడ దాక్కున్నాడు. అట్లా దాక్కునేది ఏం లేదు. మేము పిలిస్తే పోతామని చెప్పేసి రాజ్యాంగాన్ని చట్టానికి ఇజ్జత్ ఇచ్చిండు కాబట్టి కేటీఆర్ అన్న పోయిండు. ఈడెక్కడ పోతాడు? ఆ తర్వాత ప్రజలను చూసుకో ఫస్ట్. ఈ ఏడాదిలో ఏం చేసినావు, ఏం హామీలు ఇచ్చి నువ్వు దొంగ మాటలు చెప్పొచ్చినావు, దాని గురించి మాట్లాడు. కానీ కేటీఆర్ కేటీఆర్, అల్లు అర్జున్ అల్లు అర్జును, ఇంకెక్కడో పోతాడు, ఇంకెక్కడో ఇంకా నాలుగు జయసుధ ఆమె ఆయన దండం పెట్టలే. ఇప్పుడు జయసుధ ఎంబడి పోతాడా? జయసుధ తీస్తాడంటనా? ఆడొకడు అనౌన్స్మెంట్ చేసిండు పాపం కిరణ్ కుమార్ రెడ్డి అని, వాని చుట్టూ తిరుగుతాడు ఇప్పుడు. అదా వీని డ్రామా మొత్తం ఇది. గురుకులాలలో 60 మంది చచ్చిపోయినరమ్మా. ఆ గురుకులాల పిల్లలకి ఏమైనా ఇంటికి పోయి సంధానించి ఇచ్చిండా? వాళ్ళకి ఏమైనా నష్టపరిహారం ఇచ్చిండా? అల్లు అర్జున్ దాని గురించి ఇంత భూతద్దంలో పెట్టి చెప్తున్నావు. అల్లు అర్జున్ ఒక ముఖ్యమంత్రి పేరు మర్చిపోయినందుకు అల్లు అర్జున్ వేసినావు. గురుకులాల పిల్లలకి 60 మందికి ఏమి ఇచ్చినావు? ఏమి ఇచ్చినావు? పాములు గరివి, తొండలు గరివి, అవి ఇవి గరిసి ఫుడ్ ఇన్ఫెక్షన్ అయ్యి చచ్చిపోయినారు. వాళ్ళకి ఏమి ఇచ్చినావు? 25 లక్షలు ఇచ్చినావు, 50 లక్షలు ఇచ్చినావు, అది చూపి ఫస్ట్. ఈ హైదరాబాద్కి ఏం నష్టపరిహారం ఇచ్చినావు అది చూపి. 7000 ఇల్లు గులగొట్టినావు. నీ అమ్మది నీ అక్కది, నువ్వు ఎంత తెలంగాణ మొత్తం దోసుక తినడానికి వచ్చినావురా దరిద్రుడా. ఎక్కడికించి వస్తున్నాయి తెలంగాణ 7000 ఇండ్ల ఎంతమంది అమ్మా ఏడ్చుకుంటాం. మేము ఉండేది పురానా ఫుల్ మాది మొత్తం. అక్కడ సైడ్ ఎంతమంది ఏడుస్తున్నారు మైనార్టీలు. ఇదే తెలంగాణ భవన్కి వచ్చి స్టే ఇప్పించిండు మా బాపు కేసీఆర్ 10 కోట్లు పెట్టి ఏమంటారు లాయర్లను వాళ్ళని పెట్టి చేపిస్తున్నాడు. నువ్వేం చేసినావు? ఇప్పటివరకు ఒక్క నష్టపరిహారం ఇచ్చిండ వాడు వేస్ట్ గాడు. ఆ వేస్ట్ గానికి మేము చెప్పేది ఏంటంటే 4 కోట్ల ప్రజలు తొండలు పాములు పట్టుకొని నీ ఎమ్మడి ఊరికొస్తారు ఇప్పుడు.